గౌతమి జీవకారుణ్య సంఘ సంస్థ ఆస్తుల ఆదాయంలో దొంగలు పడ్డారట, నిజమేనా ఏమో మాకు అనుమానమే అంటున్నారు ప్రజలు. ఇక వివరాల్లోకి వెళ్తే గౌతమి జీవకారుణ్య సంఘానికి చెందిన సర్వే నెంబర్ 199/1లో 2 ఎకరాల 1 సెంటు భూమి సుమారు 1964వ సంవత్సరంలో పిల్లి సూర్యనారాయణ, శ్రీమతి పిల్లి బాపనమ్మ అనే పుణ్య దంపతులు జీవకారుణ్య సంఘానికి దానంగా ఇవ్వడం జరిగింది. ఇస్తూ ఒక షరతు విధించారు. పాదచారులకు అంబలు పోయాలనేది వారి నిబంధన. ఆ భూమిపై వచ్చిన ఆదాయంతో ఇక్కడి వరకు బాగానే ఉంది. అయితే సుమారు 40 సంవత్సరాల నుండి అందులో కొంతమంది వ్యక్తులు ఉంటున్నారు. వాళ్ళు జీవకారుణ్య సంఘానికి ఎటువంటి రూపాయి కూడా చెల్లించకపోవడం గమనార్హం. అయితే అందులో ఉంటున్న వాళ్ళు మాత్రం మేము కాపలాదారులుగా ఉంటున్నామని చెబుతున్నారు. వాళ్ళు కాపలాదారులుగా ఉంటున్నట్టయితే 2 ఎకరాలు 1 సెంటు భూమికి గాను 16 సెంట్ల భూమి ఎలా ఆక్రమణకు గురైంది? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ప్రస్తుతం అక్కడ ఒక చదరపు గజం వచ్చేసరికి సుమారు 1,00,000 రూపాయలు విలువ చేసేది భూమి. ఈ భూమిని ఇంత ఉదాసీనంగా ప్రస్తుత ట్రస్ట్ బోర్డు ఎందుకు వదిలేస్తున్నట్టు? దీనిపై ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నట్టు? ఇప్పటి వరకు దానిపై రావాల్సిన ఆదాయం పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలకు వాళ్లే సమాధానం చెప్పాలి. ఇదే విషయమై చైర్మన్ బర్రె కొండబాబును వివరణ కోరే ప్రయత్నం చేయగా ఆయన దాటవేశారు. కోట్లాది రూపాయలు విలువ చేసే భూమి విషయంలో ఎందుకు ఇంత ఉదాసీనంగా ఉన్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చైర్మన్ గారు, మీడియా ముఖంగా ప్రజల ప్రశ్న ఇది. ఆ స్థలం విషయంలో చర్యలు తీసుకోగలరా, తీసుకోలేరా? సంస్థకు రావాల్సిన ఆదాయం రప్పించగలరా లేదా? ఇది మా ప్రశ్న కాదండోయ్, ప్రజల ప్రశ్న. ఇది మేమేదో ప్రశ్నించామనుకుని మా మీద పగ తెచ్చుకొని మాత్రం చేయకండి. ఎందుకంటే ఇది కోట్లాది రూపాయలు విలువ చేసే భూమి కదా, ఎవరికైనా సరే కొంచెం ఇబ్బంది కలుగుతుంది నిజం మాట్లాడితే. మీకు మీ కమిటీకి నిజాయితీ ఉంటే ఈ భూమి విషయం తక్షణమే తేల్చి ఆశ్రమానికి రావాల్సిన ఆదాయం రప్పించాలని పలువురు కోరుతున్నారు. అదేవిధంగా రానున్న ఎపిసోడ్ లో గౌతమి జీవకారుణ్య సంఘానికి సంబంధించిన 3 ఆశ్రమాల్లో ప్రస్తుతం RAJAHMUNDRYలో 2 ఉన్నాయి. మూడో ఆశ్రమం ఏమైంది తదితర విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్ లో మీ ముందుంచే ప్రయత్నం చేస్తాం.